అందరికీ నమస్కారం. మార్చి 17వ తేదీన కుంభరాశి వారి యొక్క దినఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొట్టమొదటిసారిగా కుంభరాశి వారు ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారి యొక్క మార్చి 17 సోమవారం రోజున వీరి యొక్క దినఫలితాలను కనుక మనం గమనించినట్లయితే వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేయడం వలన వీరికి మేలు చేకూరుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి కుంభరాశి వారి గురించి వీరి యొక్క దినఫలితాలను తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి సమస్యకైనా కానీ ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, ఏ సమస్యకైనా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9030108299. ఇక ఇప్పుడు కుంభరాశి వారికి మార్చి 17వ తేదీన సోమవారం రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం వీరికైతే అఖండమైనటువంటి ఐశ్వర్యంతో ధనలాభం అయితే కలగబోతుందండి. అయితే ఆ ధనలాభం వీరికి ఏ విధంగా కలగబోతుంది, దేని ద్వారా వీరికైతే ఆ ధనలాభం కలగబోతుంది అనేటటువంటి విషయాల గురించి ఈరోజు మనం పూర్తి వివరణ అయితే తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి పట్టుదల కలిగి ఉంటారు. అలాగే ఏదైనా కానీ ఒక పనిని అనుకుంటే తప్పకుండా పూర్తి చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈ రాశి వారికి చాలా ఎక్కువని చెప్పుకోవాలి. ఏదైనా కానీ ఒక పనిని మొదలు పెట్టారంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యలో ఆపరండి. ఎన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా తప్పకుండా వీరైతే ఏదో ఒక అంటే ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఎవరో ఒకరు సహాయం అయితే తీసుకొనైనా సరే వీరి పనిని వీరు పూర్తి చేస్తారు. అలాగే అస్సలు అంటే ఏ విషయంలో కూడా కుంభరాశి వారు కాంప్రమైజ్ అవ్వరనమాట. అంటే ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు వీరి దగ్గరికి ఏదైనా కానీ అంటే వీరు తప్పు లేకుండా ఎవరైనా కానీ వీరిని నిందించినా లేదంటే వీరిపైన ఎవరైనా కానీ కుళ్ళు కుతంత్రాలు కుట్రలు ఇలాంటివి ఏదైనా చేర్చినా కానీ వీరు అస్సలు అంటే ఏ మాత్రం కూడా పట్టించుకోరు. కానీ వీరి దాకా వచ్చి ఆ నిందలేవో వీరి మీద పడితే మాత్రం వీరు అస్సలు సహించరు, ఎంతకైనా కానీ తెగిస్తారు. అసలు మామూలుగానే కుంభరాశి వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే చాలా ఎక్కువ కోపంగా ఉంటారనమాట. అంటే వీరితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అమ్మో బాబోయ్ అన్నట్లుగా వీరిని చూస్తుంటేనే గంభీరంగా ఉంటారు, గంభీరమైనటువంటి స్వభావం కలిగిన వారు. కాబట్టి ఈ రాశి వారితో ఎవరైనా కానీ తస్మాత్ జాగ్రత్తగా ఉండాలంటే మంచికి మంచిగా ఉంటారు, చెడుకు చెడుగా ఎలాగైనా కానీ ఎంత దూరమైనా కానీ వెళ్ళేందుకు వెనుకాడనటువంటి స్వభావం కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీరు సందేహంలో కూడా పడిపోతారనమాట. అంటే నిజంగా వీరు కోపంతో ఉన్నారా, లేదంటే చక్కగా మనతోటి మాట్లాడాలని సిద్ధంగా ఉన్నారా, లేదంటే అసలు వీరిని నమ్మచ్చా అనే విధంగా ఎదుటి వాళ్ళకి గుండెలో రైలు పరిగెత్తే విధంగా ఉంటాయి అన్నమాట. అంటే వీరితో మాట్లాడాలన్నా కూడా హడలుగా ఉంటుందన్నమాట. అలా ఉంటారు చూడటానికి కుంభరాశి వారు చాలా గంభీరంగాను అలాగే గర్వంగా ఉన్న అంటే గర్వంతో ఉన్నట్లుగా చూడటానికి అలా అనిపిస్తారు. కానీ వీరు చాలా అంటే చాలా మృదువైనటువంటి స్వభావం కలిగి ఉంటారండి. ఎవరితో అయినా కానీ నా అనుకున్న వారందరితో కూడా చాలా చక్కగా ప్రేమానురాగాలన్నీ కూడా కురిపిస్తూ మన కుటుంబ సభ్యుల మాదిరిగా అందరినీ కూడా గౌరవభావంతో గౌరవిస్తూ ఉంటారు. సమాజంలో కూడా వీరికి ఉన్నత మర్యాదలు కూడా దక్కుతాయి. ఇక అలాగే ఈ రాశివారు ఎవరైనా కానీ పేదవారు కనిపించినా కానీ చెలించిపోతారండి. అంటే వారికి ఏదో ఒక విధంగా అంటే దానంగా వస్తురూపేణా ధనరూపేణా ఇలా ఏదో ఒక విధంగా అయితే తప్పకుండా వారికి ఏదో ఒక సహాయాన్ని అందివ్వడంలో కుంభరాశి వారు ముందుంటారని చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం వీరైతే ఒక మంచి వాహనాన్ని కొనుగోలు చేసేటటువంటి అవకాశం కానివ్వండి, లేదంటే ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, ఇళ్ళ స్థలం కానీ ఇలాంటివి ఏదైనా కానీ కొనుక్కునేటటువంటి ఛాన్సెస్, నూతనంగా ఏదైనా కానీ వ్యాపారం మొదలు పెట్టడం వంటివి ఇలాంటివి జరగబోతున్నాయి రేపటి రోజున. కాబట్టి వీటి వలన మీకు మంచి ఆర్థిక అభివృద్ధి కూడా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు అండి రేపటి రోజున. అయితే ఈ సమయంలో అంటే మీరు ఏ దిక్కు నుంచైనా కానీ శుభవార్తలను వినేటటువంటి అవకాశాలు రేపటి రోజున ఎక్కువ కనిపిస్తున్నాయి. ఉదయం నుండి సాయంత్రం లోపు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వీటి విషయాల్లో మీరైతే మంచి శుభవార్తనైతే వినేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక సోమవారం నాడు మీరు శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారి చుట్టూ కూడా అక్కడ ప్రదక్షిణా నమస్కారాలు చేసుకొని శివనామస్మరణ ఎక్కువగా చేసుకోండి. ప్రతికూలతలు మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే నవగ్రహారాధన చేసుకోవడం వల్ల కూడా కుంభరాశి వారికి ఎదురయ్యేటటువంటి సమస్యల నుండి కూడా మీరు ఈజీగా బయటపడేటటువంటి ఛాన్సెస్ మీకు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీకు రేపటి రోజున తిరుగు ఉండదు అనే చెప్పుకోవాలి. అదృష్ట దేవత మిమ్మల్ని వరించబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకు అలా చెప్తున్నానంటే మీకు ఎప్పటి నుండో తీరనటువంటి అప్పులు తీరడం కానీ, లేదంటే ఎవరైనా కానీ మీరు అప్పిచ్చి తిరిగి మరలా మీకు ఆ డబ్బులను ఇవ్వకుండా విసిగిస్తూ మీ కాళ్ళ చుట్టూ అంటే మిమ్మల్ని వాళ్ళ కాళ్ళ చుట్టూ తిప్పుకుంటూ మీకు రావాల్సినటువంటి ధనాన్ని ఇవ్వకుండా ఎవరైతే ఆపుతూ ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారో వారంతట వారే వచ్చి తప్పకుండా మీ ముందు చేతులు జోడించి క్షమాపణలు అడిగి మరీ తిరిగి మీ దగ్గర ఎంతైతే డబ్బు తీసుకున్నారో ఆ డబ్బునైతే మీ చేతికి అందివ్వబోతున్నారనే చెప్పుకోవాలి. రేపటి రోజున మీరు తప్పకుండా ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో అటువంటి వారే మీ దగ్గరకు వచ్చి చేతులు జోడించబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక ఏ సమయంలోనైనా కానీ రేపటి రోజున మీరైతే గుడ్ న్యూస్లు వినేటటువంటి అవకాశం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ రంగంలో అయినా వారైనా కానీ రేపైతే మీకు చాలా మంచి రోజనే చెప్పుకోవాలండి. ఎటువంటి ప్రతిఫలం అంటే ఎక్కువగా ప్రతికూలతలు అయితే ఎక్కడ కూడా రేపటి రోజున కనిపించడం లేదు. మీకు చాలా అనుకూలంగానే ఉంటుంది. ఇక అలాగే పరిస్థితులను బట్టి కొంచెం అంటే ప్రతికూలతలు లేకుండా ఏ రోజు కూడా ఉండదు కాబట్టి తక్కువైనా కానీ ప్రతికూలమైనటువంటి సమయం ఉంటుంది కాబట్టి పరిస్థితుల ప్రభావం నుండి మనమైతే జాగ్రత్త పడుతూ మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూ జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలంటే ఒక ప్రయాణం విషయంలో కానీ, లేదంటే ఒక కుటుంబంలో వ్యవహరించేటటువంటి మాట తీరు కానీ, సమాజంలో ఉన్నవారితో మాట్లాడేటప్పుడు కానీ, ఇటువంటివి అంటే అనవసరమైనటువంటి నిందలు కూడా మనం చేయనిటువంటి పనులకు కూడా నిందలు పడేటటువంటి అవకాశాలు, ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనం కూడా ఊహించలేమన్నమాట. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవుతూ ఉంటాయి ప్రతికూలతమైనటువంటి సమయంలో. కాబట్టి అలాంటి సమయంలో కూడా మనకు అనుకూలంగా ఉండాలి అంటే కనుక మీరు ప్రతి పరిస్థితిని కూడా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. అలాగే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే హేళన చేసి మాట్లాడారో, మీతో అసలు ఇంకా అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్ అని చెప్పి మీరు దేనికి పనికి రాదు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది, అదేవిధంగా ఇప్పటి వరకు మీ గురించి అసలు అనవసరంగా మేము మాట్లాడుకున్నాం అని చెప్పి చెడుగా ప్రచారం ఎవరైతే చేశారో అలాంటి వారు కూడా తప్పకుండా మీ దగ్గరకు వచ్చి మేము చేసింది తప్పు, మా తప్పును మేము తెలుసుకున్నాం, ఇక మీదట ఎప్పుడూ కూడా మీ గురించి పక్క వాళ్ళతో అలా మాట్లాడమని చెప్పి మిమ్మల్ని అంటే చాలా తక్కువగా అంచనా వేశాము, నోరు మూసుకొని మాకు ఒక గట్టిగా సమాధానం అయితే మీరు ఇచ్చారండి, మీ నుండి మేము ఇంకెప్పుడూ కూడా ఇట్లాంటివి అంటే మీ ద్వారా మేము మీ ద్వారా కనుక్కున్నటువంటి విషయాలు కానీ, మీ పర్సనల్ విషయాలు కానీ, లేదంటే మీ కుటుంబ సభ్యుల విషయాలు కానీ ఇలా ఎవరి వద్ద కూడా చర్చించమని చెప్పేసి వారంతట వారే వచ్చి ఎవరైతే మిమ్మల్ని చులకన చేసి మాట్లాడారో వాళ్ళంతట వారే వచ్చి మిమ్మల్ని క్షమాపణలు వేడుకుంటారు. ఇక అలాగే మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎవరినైనా కానీ ఎక్కువగా మనం నమ్మేసి మన కుటుంబంలో జరిగేటటువంటి విషయాల గురించి, టాపిక్స్ గురించి కొన్ని మాట్లాడుతూ ఉంటాం. అంటే మనవారే కదా, మనతో నాలుగు మాటలు మాట్లాడేసరికి మనకి ఎలా ఉంటుందంటే వీరేదో మన మంచి కోరి మాట్లాడుతున్నారేమోనని చెప్పేసి మనం వెనక ముందు ఆలోచించుకోకుండా మన ఇంట్లో జరిగినటువంటి ప్రతి విషయాన్ని, అలాగే మనకు ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి అలాగే మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే మనం చేసేటటువంటి వృత్తికి సంబంధించినటువంటి విషయాలు కానీ, లేదంటే మనం ఏదైనా ఒక పనిని చేస్తూ దానికి సంబంధించినటువంటి లాభాన్ని గడిస్తూ ఉన్నటువంటి విషయాలు వారితో షేర్ చేసుకోవడం వల్ల కూడా ఏంటంటే ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనము మోసపోతూ ఉంటాము. మనల్ని తొక్కేసి వారు ఏంటంటే హై లెవెల్ పొజిషన్కి వెళ్ళిపోతారు. మనల్ని చూసి చులకన చేసే విధంగా అప్పటికప్పుడే మారిపోతారు. కాబట్టి సమాజం అలా ఉంది కాబట్టి అందరినీ కూడా నావారు అని చెప్పి నమ్మకండి. కుంభరాశి వారు ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండడం చాలా అంటే చాలా అవసరం. ఇక అలాగే నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో చాలామంది ఇంతకుముందు చాలామంది అంటే మీ సన్నిహితులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేదంటే మీ బంధువర్గాల్లో కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ మునుపెన్నడూ కూడా మీరు వినని విధంగా, అసలు మీరు చూడని విధంగా కొంతమంది మీరు ఇప్పటికే అంటే కొంతమంది వలన మీరు ఇప్పటికే మోసపోయి ఉన్నారు కాబట్టి మరలా తిరిగి అటువంటి సిచ్యువేషన్స్ను రిపీట్ చేసుకోకుండా అటువంటి వారికి కాస్త జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయడం మంచిది. అలాంటి వారిని ఎవరైనా కానీ చేరదీయడంలో కూడా మీకు అంటే మీరు ఎవరినైనా కానీ నమ్మి మోసపోవడం కంటే కూడా ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చారు అంటే వారికి ఎంతవరకు మనం మాట్లాడాలి, ఎంతవరకు వారికి ప్రిఫరెన్స్ ఇవ్వాలనే విషయాలను జాగ్రత్తగా తెలుసుకొని మసులుకుంటే మంచిది అని అర్థం. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క మార్చి 17వ తేదీన సోమవారం రోజున ఈ యొక్క కుంభరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి అదృష్ట యోగం అనే చెప్పుకోవాలి. మంచి ధనానికి సంబంధించినటువంటి శుభవార్తలను అయితే రేపటి రోజున మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అలాగే మీ దగ్గర ఎవరైతే అంటే ఆల్రెడీ తప్పు చేసేసి మరలా మీ దగ్గరకు వచ్చేసి క్షమాపణలు వేడుకుంటూ ముసలి కన్నీళ్ళు కారుస్తూ ఉంటారో అటువంటి వారిని మరలా అసలు జీవితంలో ఎప్పటికీ కూడా చేరదీయకండి. ఇక మీ మీద అంటే ఏదైనా కానీ చెప్పుడు మాటలు చెప్పిన వారిని కానీ మరలా తిరిగి వచ్చి మీ దగ్గరకు వచ్చి క్షమాపణలు వేడుకుంటూ ముసలి కన్నీళ్ళు కారుస్తూ ఉన్న వారిని కొంచెం ఎడంగా ఉంచడమే మీకు అన్ని విధాలుగా కూడా మంచిదని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి రేపటి రోజున అత్యద్భుతమైనటువంటి రోజు, అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పుకోవాలి. మరి కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా కుంభరాశి వారు చూసిపోయేవారు మన ఛానల్ను లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరికొంతమందికి షేర్ చేయండి. రేపటి రోజున మరొక చక్కని వీడియోతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.